Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మనకు ఏదైనా ప్రభుత్వ కార్యాలయంలో పని పడితే, ఎంతకు తిరిగినా పని కాకపోతే ఏం చేస్తాం? లేదా ఏదైనా పోలీస్ స్టేషన్లో పని పడితే, ఏదో పైరవి చేయించుకోవాలనుకుంటే, మనం రక్షణ పొందాలనుకుంటే ఏం చేస్తాం? అయినా అధికారులు, పోలీసులు ఎవరు మన మాట వినట్లేదు. ఆ టైంలో ఏం చేస్తాం? స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాం. స్థానిక ఎమ్మెల్యే సిఫార్సుతో పనులు చేసుకుంటాం. అధికారులు తిప్పుతున్నారంటూ ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేసి ఆయనతో ఫోన్ చేయించుకొని తమ పని ఎలా చూసుకుంటాం. సహజంగా ఇది ఎక్కడైనా జరిగేదే. కానీ తెలంగాణలో సీన్ రివర్స్ అవుతుంది. ఇక్కడ ఎమ్మెల్యేలు చెప్పినా పని కావట్లేదు. ఎమ్మెల్యేలు సిఫార్సులు పక్కన పడేస్తున్నారు. అధికారులు ఎవరు ఎమ్మెల్యేలను పట్టించుకోవట్లేదు. జనం ఏం చేయాలి? అవును, తెలంగాణలో సీన్ రివర్స్ అయింది. ఎమ్మెల్యేలు చెప్పినా పని కావట్లేదు. అసలు ఆ ఎమ్మెల్యేలు ఎవరు? 39 మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు. గత ఎన్నికల్లో congress పార్టీపై పోరాటం చేసి గెలిచిన గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు. గెలిచిన ఆనందం ఆ ఎమ్మెల్యేలకు లేదు. తమ శాసనసభ నియోజకవర్గాల పరిధిలో ఆ ఎమ్మెల్యేల మాట వినేవారే లేరు. ఎమ్మెల్యేలు ఏం చెప్పినా అక్కడ పని కావట్లేదు. ఎమ్మెల్యేలకు కనీస గౌరవం దక్కట్లేదు. తాము ఎమ్మెల్యేలము ఎందుకయ్యామా అంటూ ఆ ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి దాపురించింది. ఇంతకు ఇలా ఎందుకు జరిగింది? ఆ ఎమ్మెల్యేల మాట అధికారులు కానీ, పోలీసులు కానీ, ఎవరు కానీ ఎందుకు ఖాతరు చేయట్లేదు? తెలంగాణలో రివర్స్ పాలిటిక్స్ ఎందుకు నడుస్తోంది? ఆ 39 నియోజకవర్గాల్లో మీ పని కావాలంటే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళకండి. ఎమ్మెల్యే చెప్పిన పని కాదు. అదిగో ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నాడు కదా, అదే congress పార్టీకి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన ఆ నాయకుడు ఉన్నాడు కదా, అతనికి చెప్పండి, అతనితో ఫోన్ చేయించండి, క్షణాల్లో మీ పని అవుతుందంటూ అధికారులు, పోలీసులు ప్రజలకు మొహం మీదే చెప్పేస్తున్నారు. అంటే ఎమ్మెల్యే చెప్తే పని కాదు, ఓడిపోయిన ఎమ్మెల్యే చెప్తే పని అవుతుంది. ఎస్, తెలంగాణలో ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యేలు షాడో ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నారు. ఆ 39 మంది ఎమ్మెల్యేలు చెప్పినా పని కావట్లేదు. కానీ ఆయా ప్రాంతాల్లో ఈ షాడో ఎమ్మెల్యేలు ఆడిందే ఆట, పాడిందే పాట. అధికారులు కూడా వీరి అడుగులకు మడుగులొత్తుతున్నారు. ఖచ్చితంగా వీరే షాడో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇది నిజమే. సాక్షాత్తు ముఖ్యమంత్రి revanthreddy ఓడిపోయిన ఎమ్మెల్యేలకు ఆదేశాలు జారీ చేశారు. ఓడిపోయినా మీరు ఓడిపోయినట్టు కాదు, ప్రభుత్వం మనదే ఉంది, మీరే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలుగా పనిచేయండి, ప్రజా సమస్యలను పరిష్కరించండి, ప్రజలకు అందుబాటులో ఉండండి. వచ్చే 5 ఏళ్ల వరకు మీరే కార్యరంగంలో ఉండి పార్టీని మరింత బలోపేతం చేయండి అంటూ revanthreddy ఆయా ప్రాంతాల్లో ఓడిపోయిన ఎమ్మెల్యేలకు హితబోధ చేశారు.
ఇదే అవకాశంగా తీసుకొని అన్ని ప్రాంతాల్లో ఓడిపోయిన నేతలు ఎమ్మెల్యేలుగా ఫీల్ అవుతూ ఎమ్మెల్యేలుగానే పనిచేస్తున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. పార్టీ కార్యక్రమాలు చేపడుతూనే ప్రజల పనులు, ప్రభుత్వ పనులు అన్నీ వీళ్ళే చేపడుతున్నారు. ఇది రాజకీయంగా కాకుండా ప్రోటోకాల్ ప్రకారం మాత్రం సమస్యగా మారింది. ఇదే కారణంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు శాసనసభలో స్పీకర్కు ఫిర్యాదు చేశారు. కనీస ప్రోటోకాల్ పాటించడం లేదని, ఎమ్మెల్యేలకు విలువే లేకుండా పోయిందంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్కు కూడా ఫిర్యాదు చేశారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. revanthreddy ప్రభుత్వంలో ఇలా ఎందుకు జరుగుతుంది, ఎమ్మెల్యేలకు విలువ లేకుండా ఎందుకు చేస్తున్నారంటే బాగా లోతుగా ఆలోచిస్తే ఇది kcr నేర్పిన విద్యే. గత 2 టర్మ్స్లో పనిచేసిన kcr ప్రభుత్వం ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు ఇదే విధమైన ట్రీట్మెంట్ ఇచ్చింది. ఎమ్మెల్యేలు చెప్పింది ఏ పని కాదు, వీలైతే బీఆర్ఎస్లో చేరండి లేదా ఇలాగే ఉండండి అంటూ అప్పటి గులాబీ ప్రభుత్వం వ్యవహరించింది. congress ప్రభుత్వానికి, congress ఎమ్మెల్యేలకు అప్పుడు కనీస గుర్తింపు లేదు. ఇదే కారణంగా చాలామంది congress ను వదిలేసి బీఆర్ఎస్లోకి జంప్ అయ్యారు. సేమ్ అదే పాలసీ ఇప్పుడు revanthreddy పాటిస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఓటేస్తే గెలిచిన నేతకు ఎమ్మెల్యేగా కనీస గౌరవం దక్కకపోవడం ప్రోటోకాల్ ప్రకారం తప్పే కావచ్చు. కానీ ప్రజలు ఇవేవి పట్టించుకోవట్లేదు. ప్రజలకు కావాల్సింది వాళ్ళ పనులు, వాళ్ళ అభివృద్ధి. ఇదే కారణంగా వారు ఓడిపోయిన నేత దగ్గరికే వెళుతున్నారు, ఆ నేతని ఎమ్మెల్యేగా పరిగణిస్తున్నారు. రాజకీయంగా ఇది బీఆర్ఎస్కు ఇబ్బంది కావచ్చు, కానీ congress కు ప్లస్ పాయింటే. ముఖ్యంగా ఓడిపోయిన నేత తానే ఒక ఎమ్మెల్యేగా బిహేవ్ చేస్తూ అన్ని పనులు చక్కబెడుతున్నారు, ప్రజలకు ఏ సమస్యలున్నా అందుబాటులో ఉంటున్నారు. అంటే ఇది congress పార్టీకి ఖచ్చితంగా ప్లస్ పాయింటే. గతంలో kcr ప్రభుత్వం 2 టర్మ్స్లో కూడా ఇదే చేసింది కాబట్టి దానికి ప్రతీకారంగా revanthreddy ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందని అనుకోవచ్చు. కానీ రాజకీయంగా మాత్రం బీఆర్ఎస్కు ఇబ్బందికరమైన పరిణామం. ఇదే కారణంగా చాలామంది ఎమ్మెల్యేలు congress పార్టీ వైపు చూస్తున్నారని సమాచారం. ఆ congress మాత్రం ఈ వ్యవహారంతో ప్లస్ పాయింట్లోనే ఉంది.